పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. విశ్వాస ప్రకటన. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాం. యెహోవా ఈరే, హల్లెలూయా స్తోత్రము. యెహోవా షాలోమ్, హల్లెలూయా స్తోత్రము. యెహోవా షమ్మా, హల్లెలూయా స్తోత్రము. యెహోవా నిస్సి, హల్లెలూయా స్తోత్రము. మార్గము సత్యము జీవము అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవ, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 6వ అధ్యాయము వచనములు 53 నుండి 56 వరకు. వారు సరస్సును దాటి గెన్నేసరెతు ప్రాంతము చేరి పడవను అచట కట్టివేసిరి. వారు పడవ నుంచి వెలుపలికి వచ్చిన వెంటనే అచ్చటి జనసమూహము ఆయనను గుర్తించెను. పిమ్మట వారు పరిసర ప్రాంతములకెల్లా పరిగెత్తి ఆయన ఉన్న స్థలమునకు పడకలపై రోగులను మోసికొని వచ్చిరి. గ్రామములో గాని, పట్టణములో గాని, మారుమూల పల్లెలలో గాని యేసు ఎచ్చట ప్రవేశించినను జనులు సంతలలో, బహిరంగ స్థలములలో రోగుల నుంచి ఆయన వస్త్రముల అంచును తాకనిమ్మని ఆయనను ప్రార్థించుచుండిరి. ఆ విధముగా ఆయనను తాకిన వారందరూ స్వస్థత పొందుచుండిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువార్తలో విన్నాం, క్రీస్తు ప్రభువు ఆయన శిష్యులు ఎటు వెళ్తే అటు జనాలు పరుగులు పెట్టారు. ఎందుకని? వారి అనారోగ్య సమస్యలు, వారి వేదనలు కడతేరుస్తారని.
ప్రభు వారి పట్ల జాలి చూపి స్వస్థత, విడుదల ఇచ్చారు కదా. మనం కూడా క్రీస్తు ప్రభువు మన జీవితంలో అద్భుతాలు చేయాలని మాత్రమే ఆయనను వెంబడిస్తున్నామా, లేక వారిని పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమిస్తున్నామా అని మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు మీ పట్ల దయచూపుటకు వేచియున్నాడు, మిమ్ము కరుణించుటకు సిద్ధముగానున్నాడు. ప్రభువు న్యాయవంతుడు, అతని నమ్మువారు ధన్యులు, ప్రజలు సంపన్నులగుదురు. యెషయా 30వ అధ్యాయము 18వ వచనము. ప్రార్థించుకుందాం. యేసు ప్రభువా, మొదట మీ రాజ్యమును నీతిని వెతకిన అన్నియూ మాకు సమకూరును అని చెప్పారు కదా ప్రభువా. మీ రాజ్యంలో భాగం పొందటానికి తగ్గ కృషి చేయుటకు మాకు సహాయం చేయండి అయ్యా. మీ యందు నిలచి ఫలించుటకు కృపను మాకు అనుగ్రహించండి. నామమాత్ర క్రైస్తవులం కాక మీ యందు సంపూర్ణ విశ్వాసం కలిగి జీవించు కృపను మాకు అనుగ్రహించండి. క్రీస్తు ప్రభువా, మా కుటుంబాలకు రాజువై మమ్ము పాలించండి. మీ పాలనలో మాకు ఏ కొరత ఉండదని విశ్వసిస్తున్నాము. మా మీద దయచూపండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు మధుర నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.